అందరికీ నమస్కారం, నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మీల్ మేకర్తో చాలా ఈజీగా ప్రోటీన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే ఈ పులావ్ని నేను ఈరోజు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇది నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. మళ్ళీ ఇండస్ వ్యాలీ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పటి వరకు నేను రెగ్యులర్గా వాడుతున్న వంట పాత్రలన్నీ ఇండస్ వ్యాలీలో తీసుకున్నవే. అన్నీ కూడా చాలా బాగున్నాయి. stainless steel వంట పాత్రలు తీసుకున్నాను, క్యాస్ట్ ఐరన్ తీసుకున్నాను. వీటిల్లో వంట చేయటం చాలా తేలిక అనిపిస్తుంది అండ్ అడుగు కూడా మాడవు. ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఫుడ్లో కలవకుండా హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రోజు అయితే వీళ్ళ దగ్గర stainless steel pressure cooker ఒకటి తీసుకున్నాను అండ్ ఇంకోటేమో చిన్న బిర్యానీ పాట్ ఒకటి తీసుకున్నాను. కర్రీస్ అలాంటివి ఏమైనా ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని. కుక్కర్ అయితే నా దగ్గర ఆల్రెడీ ఉంది, కొంచెం చిన్న కుక్కర్ ఉంది, ఇంకొంచెం పెద్దది కావాలని చెప్పేసి ఫైవ్ లీటర్స్ ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఇండస్ వ్యాలీలో అసలు ఏ ప్రోడక్ట్స్ తీసుకున్నా సరే క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుంది. మీరు కూడా ఇలాంటి stainless steel ప్రెషర్ కుక్కర్స్ కానీ లేదా ఇండస్ వ్యాలీలో ఎలాంటి వంట పాత్రలు తీసుకోవాలనుకున్నా సరే ఇప్పుడు మంచి సేల్ అయితే రన్ అవుతుంది. Navratri sale and forty percent పైనే డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇంకా ఈ డిస్కౌంట్తో పాటు Ashwini one two three coupon code use చేసి తీసుకున్నట్లయితే ఎక్స్ట్రాగా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ముందుగా అయితే పాత్రను శుభ్రం చేసుకొని స్టవ్ మీద ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ పెట్టుకున్నాను. వాటర్ కాస్త వేడైన తర్వాత మీల్ మేకర్ అంటే సోయా చంక్స్ ఉంటాయి కదా, వాటిని ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. తర్వాత ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ అండ్ ఒక మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఈ నెయ్యి ఆయిల్ కాస్త వేడైన తర్వాత బిర్యానీకి ఏమేమి వేసుకుంటారో ఆ మసాలా దినుసులన్నీ వేసుకోండి. చెక్క, లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా ఉంటే నేనైతే సోంపు వేసాను, నా దగ్గర షాజీరా లేదు. ఇవి కాస్త ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బారుగా సన్నగా కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ మొత్తం అయిపోయేదాకా గమనించండి. స్టెయిన్లెస్ స్టీల్లో చేస్తున్నా సరే అస్సలు అడుగు మాత్రం అంటదు. ఇక ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు, ఒక గుప్పెడు దాకా పుదీనా అండ్ రెండు టొమాటోల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇవి ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అండ్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఈ క్యారెట్ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇక ఇందులో ఒక పావు కప్పు దాకా చిక్కటి పెరుగు కూడా వేసుకొని ఈ పెరుగు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఇందులో బాగా కలిసి ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా ఇదంతా బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సోయా చంక్స్ని వాటర్లో వేసుకొని వేడి నీళ్ళలో వీటిని వాటర్ని పిండేసి ఇందులో వేసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఈ మీల్ మేకర్ని తీసుకోండి. ఇలా ఇందులో వేసుకుని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇవి ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో బిర్యానీ మసాలా ఒక్కటి మాత్రం వేస్తానండి. షాహీ బిర్యానీ మసాలా వేస్తున్నాను, ఒక రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా వేస్తే అవన్నీ ఏం అవసరం లేదు. ఒక రెండు స్పూన్లు బిర్యానీ మసాలానే వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా కడిగి పెట్టేసుకున్న రైస్ని వేస్తున్నాను. బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు కావాలంటే సోనా మసూరి అయినా తీసుకోవచ్చు. రెండు కప్పుల రైస్కి మూడు కప్పుల వాటర్ వేసుకోండి. మరి రైస్ పలుగ్గా ఉంటే మాకు నచ్చదు అనుకుంటే మూడున్నర కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే తగినంత ఉప్పు వేసుకోండి. అండ్ కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ వాటర్ అంతా ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరుగు రాకముందే మూత పెట్టేశారంటే మనకి మసాలాలన్నీ బాగా పట్టవు. సో ఇలా ఒక వాటర్ ఒక మరుగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోనివ్వండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే చక్కగా సోయా చంక్స్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా నేనైతే ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత ఓపెన్ చేస్తున్నాను. ప్రెషర్ అంతా పోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఉడికి మూత తీసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలిచ్చారంటే మీకు పొడి పొడిగా రాదు. కొంచెం చల్లారనివ్వండి. నాకు టైం లేక నేను వెంటనే ఇలా కదిలిచ్చేసాను. చూసారు కదా రైస్ అయితే పొడి పొడిగానే వచ్చింది. కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే రైతాతో అయినా, గోంగూర చట్నీతో అయినా, లేదా ఏదైనా నాన్ వెజ్ కర్రీతో అయినా అద్భుతంగా ఉంటుంది. ఇలానే ఉత్త రైస్ కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ రైస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.